దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకుంటున్నట్టు ఆ సీఎం ఈ సీఎం కలిసి తెలంగాణకు అన్యాయం చేస్తున్నాడని అంటున్నారు harishrao గారు. నమస్కారం సార్, అసలు ఏం జరుగుతుందండి harishrao గారు?
తెలంగాణ నీళ్లు ఆంధ్రాకు దారాదత్తం చేస్తున్నారు.
మరి ఈ విషయం ముఖ్యమంత్రికి నీళ్ల మంత్రికి తెలుసా?
ఈ ముఖ్యమంత్రి ఈ నీళ్ల మంత్రి ఏం చేస్తున్నారు? గాడిదల పళ్ళు తోముతున్నారా మీరు?
చచా, ఈ రోజుల్లో గాడిదలు ఎక్కడున్నాయి సార్?
నిద్రపోతున్నారా?
ఏమో సార్, మాకు తెలదు.
ఈ రేవంత్ రెడ్డి ఈ నీళ్ల మంత్రి గడ్డి వీక్తుండా?
గడ్డి పీకాల్సిన కర్మ వాళ్ళకేముంది సార్?
చేతులు కాలినాక ఆకులు పట్టుకున్నట్టు ఉన్న నీళ్ళని వాళ్ళు దోచుకుపోయినాక అప్పుడు ఉత్తరం రాసి చేతులు దులుపుకుంటారు.
అంటే ఉత్తరం రాయడం కూడా తప్పేనా?
ఉత్తరాలు రాసుడు కాదు కదా.
మరి ఇంకేటి చేయమంటారు?
ముఖ్యమంత్రికి అసలే పట్టదు, మంత్రికి పట్టనే పట్టదు.
మరి నీళ్ల మంత్రికి? కాంగ్రెస్ పాలనలో రాష్ట్రం సుభిక్షంగా ఉందని చెప్పి వాళ్ళు చెప్పుకుంటుంటే మీరేంటి సార్ అలా దుమ్మెత్తిపోతున్నారు?
మీరు పరిపాలన చేస్తున్నారా ఇంకేమన్నా ఇది చేస్తున్నారా మీరు?
ఇంకేంటి చేస్తారు సార్, పరిపాలనే చేస్తున్నారు.
సర్కార్ నడుపుతున్నారా సర్కస్ నడుపుతున్నారా?
అంటే మీ కాంగ్రెస్ ప్రభుత్వం సర్కస్ లాగా కనిపిస్తుందా?
అంటే కాంగ్రెస్ బీజేపీలు ఇద్దరు కలిసి తెలంగాణ నీళ్లను ఆంధ్రాకు దోచిపెడుతున్నారు.
సార్ సార్ ఇందులో బీజేపీ కూడా ఉందా?
ఇది ఏంది మీ ఇద్దరి మధ్య ఉన్న బంధం ఏంది?
ఏమో మాకెలా తెలుస్తుంది సార్.
చంద్రబాబు నాయుడుకు రేవంత్ రెడ్డి మధ్య ఫెవికాల్ బంధం ఉండొచ్చు, ఉండని మాకు అభ్యంతరం లేదు.
ఆహా, మరి ఇంకేటి మీ బాధ?
ఎంతసేపు కేసీఆర్ గారి మీద పడేడ్చుడేనా?
ఎవరు ఏడుస్తున్నారు?
ఆ బీజేపీ వాళ్ళు కేసీఆర్ గారి మీదనే పడేడుస్తారు, కాంగ్రెస్ వాళ్ళు పొద్దుగాలేస్తే కేసీఆర్ గారి మీద పడేయడము, కేసీఆర్ గారు జపం చేయడమే రేవంత్ రెడ్డికి.
ఆహా, ఒకరి మీద ఒకరు పడి ఏడవకపోతే మన రాజకీయ నాయకులకు పొద్దే గడవదు సార్.